పాఠము చేయుట బాగా సులభముంది, పూజలు పాఠము చేయుట బాగా సులభముంది. దుర్గుణాల త్యాగము బాగా కఠినముంది సోదరా, బాగా కఠినముంది. భగవానులు అంటారు, ఇప్పుడు పూజలు చేయాలి, పాఠాలు చదవాలి, మంత్రాలు చదవాలి, యజ్ఞాలు చేయాలి, దానాలు చేయాలి, భస్మాలు పూసుకోవాలి, ఉపదేశాలు తీసుకోవాలి, చచ్చిన తర్వాత మోక్షం దొరుకుతాది. అంటే ఆ బోధలు చేసే గురువులు అక్కడ మోక్షమును చూసి వచ్చినారా ఇక్కడ చెప్పుటానికి? ఈ మాటలన్నీ జ్ఞానము విరుద్ధమున్నాయి. చూడండి, చచ్చిన తర్వాత మోక్షము ఎవరు చూడాలి? మరి చచ్చిన తర్వాత ఏమి అవుతాదో దాని చింత ఎందుకు? మనలము ఈ క్షణము జీవితము కోసమే ఈ సంసారం వస్తువులన్నిటినీ ఒకచోట చేస్తున్నాము. చచ్చిన తర్వాత ధనము ఎవరు కోరుతారు? చచ్చిన తర్వాత సుఖముని ఎవరు కోరుతారు? అందుకు ఇదే జీవితము కోసము మోక్షం పొందుకోవలసినది. ఈ జీవితములోనే సుఖము, ఆనందము, శాంతి, మోక్షము పొందవలసినది. చూడండి, ఒక మూర్తికారుడు నల్ల గుండుని చెక్కి చెక్కి రాసి రాసి చక్కని మూర్తి తయారు చేస్తాడు. అలాగనే తనను తాను పరీక్షించుకుంటా పరీక్షించుకుంటా చూసినప్పుడే ఆ మోక్షము అవస్థ వస్తాది. ప్రాప్తి చేసేది ఏమీ లేదు, పరమాత్మనే కాని మోక్షమే కాని స్వయం ప్రాప్తమయ్యే ఉన్నది. చేసేది ఉన్నదే తనను తాను శుద్ధం, తనను తాను చూడాలి, మనసుని తోముకుంటా పోవాలి. ఎప్పుడైతే సమస్త విషయ వికారాల తుక్కు ధూళి వెళ్ళిపోతాదో అప్పుడు పరమాత్మ మనల వద్దనే దొరికిపోతాడు. ఏదైతే మనల నుండి ఎన్నడూ దూరము కాలేదో అది మనల స్వస్వరూపమే. కాని మనలము పరమాత్ముని దూరము చూస్తున్నాము అంటే అంత మనల దుర్భాగ్యమే. పరమాత్మ దూరమైన వస్తువనే కాదు, మరి దొరికేది ఎలా? అందుకు తెలియకనే పొరపాటు అవుతున్నది.
ఏదైతే మరిచియున్నామో జ్ఞాపకము రాబడుతున్నది. మరి జ్ఞాపకము ఎందుకు లేదునంటే మనల మనసు విషయాలలో పొర్లాడుతున్నది. అక్కడి నుండి మనసు మరలినాది అంటే స్మృతిలో వస్తాము. చూడండి, జింక నాభి నుండి కస్తూరి సుగంధము బయట వెళుతానుంటాది. ఆ సుగంధము జింకకు వస్తనే ఉంటాది. కాని అది అనుకుంటాది, ఈ సుగంధము బయట ఎక్కడో నుండి వస్తున్నది అని. అడిగి అడిగి చెట్లలో వెతుకుతానుంటాది. వెతికి వెతికి జీవితం వెళ్ళిపోతాది. కానీ ఆ సుగంధముని దొరకబోదు. మరి అదే గుర్తయితే ఈ సుగంధము నా లోన నుండియే వస్తున్నది అంటే అప్పుడు అడిగి అడిగి అంత వెతికే శ్రమలన్నీ దూరమైపోతాయి. అప్పుడే కూర్చుండున్న చోటనే సుగంధము ఆనందము దొరుకుతాది. అలాగనే మోక్షము సుగంధము మనలకు ప్రతి క్షణములో వస్తానుంటాది. అందుకు మనలము ఏ కార్యములో నున్నామో ఆ కార్యం వేగము చేసుకొని సెలవు తీసుకోవాలి. చూడండి, ఏదో కారణముతో ఖైదులో బందీ అయినప్పుడు త్వరమే అందు నుండి బయట కావాలి అని అనిపిస్తాది. నిజముగా చూచుతే మనల ఇంటిలో అంత అనుకూలము నుండదు, అంత అనుకూలము ఖైదులో ఉంటాది. కాని ఒక్క క్షణము కూడా అందులో ఉండాలి అని అనిపించదు. ఎందుకనగా పరతంత్రము ఎవరికీ నచ్చదు, అందరూ స్వతంత్రమే కోర్తారు. సర్వపరవశము దుఃఖము, సర్వము ఆత్మవశము సుఖము. ఇది మనుస్మృతి వచనము. మనుస్మృతిలో కొన్ని మాటలు బాగా మంచిగా ఉన్నాయి, కొన్ని అజ్ఞానం మాటలు కూడా ఉన్నాయి. అందుకు ప్రతి మాటలలో మనల వివేకము చేయడము బాగా అవసరమున్నది. ఒక్క మనిషి ఒక్క అంగము అయి ఉంటే తన కళ్యాణము చేసుకోలేడు. ఎవరి మాట నమ్మకు, నమ్మి మోసపోకు. ఎవరి మాట నమ్మకు, నమ్మి మోసపోకు. వివేకము విచారము తచ్చడపై జోకు సోదరా, తచ్చడపై జోకు.
సారాసారము నిర్ణయం చేసేవారు తన కళ్యాణము చేసుకుంటారు. మళ్ళీ పరుల కళ్యాణానికి సాయము అవుతారు. సర్వము నామధారు దారులు ఒక ఒక్క అంగమై ఎవరికి వారే శ్రేష్ఠులము అనుకోని భ్రమించి ఉన్నారు. మళ్ళీ వారి వెనుక నడిచే సమాజము దుఃఖాలు భోగిస్తున్నారు. ఒకరి మాటలు విని ఆ మాటలు సత్యము అనుకోని నమ్మి తనకు తానే మోసపోతున్నారు. అందుకు వివేకము చేయడము బాగా అవసరమున్నది. పరవశమే అన్ని విధముల దుఃఖము, ఆత్మవశమే అన్ని విధముల సుఖము. ఈ మాటలు వజ్రాల వంటి సార్వభౌమికమునున్నాయి. సుగంధము జింకకు ఎప్పుడు వస్తనేనుంటాది. అలాగనే మనల సుగంధము పరమాత్మ మోక్షముది ఎప్పుడు వస్తనేనుంటాది. చూడండి, తల్లి తండ్రి అన్న తమ్ములు కొడుకు కోడలు గురువులు శిష్యులు వీరు అందరూ ఎవ్వరినీ నమ్మరు. అందరూ తన తన సుఖము కోసమే తన్లాడుతానుంటారు. మనల సుఖము కోసమే అందరి ఆశ్రయాలు తీసుకుంటారు. గురువు వద్దకు పో ఎందుకు పోతారు అంటే అనంతమైన సుఖము శాంతి కోసమే. మరి వేరే వేరే వస్తు వ్యక్తుల కోసము ఎందుకు తన్లాడుతుంటారు అంటే సుఖము కోసమే. చూడండి, బ్రహ్మకు బ్రహ్మ కోసము అనుకోక తన కోసమే అనుకుంటున్నారు. ఇవి అన్నీ ఆత్మ కోసమే కావలసినది. అయితే ఆ ఆత్మను గుర్తించండి. ఆత్మనే చేసేది, వినేది, మననము చేసేది, అన్ని విధ విధముల గుర్తింపు చేసేదే ఆత్మ. అందుకు ఆత్మని గుర్తించండి. మరి గుర్తు అయినది అంటే ఆనందము స్రోతము మనలలోననే తెలిసినప్పుడు బయట బయట తిరగడమే రద్దయిపోతాది. చూడండి, ఈ మానవ జీవితమే సర్వశ్రేష్టం. పశు పక్షులు క్రిమికీటకాలు రాత్రి పగలు భోగాలలో పడి ఉన్నాయి. మరి మానవుడు అలాగనే భోగాల వెనుక పిచ్చి అయి ఉన్నాడు అంటే ఏ గొప్పతనము ఉన్నది.